హలో అండి, నేను మీ శ్రీవల్లి. ఈరోజు మన రెసిపీ Majjiga pulusu ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా కొంచెం పుల్లగా ఉన్న మజ్జిగని తీసుకొని ఇలా ఒక బౌల్లో వేసుకోండి. అందులో నేనైతే శనగపిండి యాడ్ చేస్తున్నాను, మీకు కావాలంటే బియ్యపిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. పిండిని ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. అందులోనే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. ఇందులో యాడ్ చేసే మసాలా కోసం పచ్చి కొబ్బరి లేదా ఎండు కొబ్బరి, ఇంకా పచ్చిమిరపకాయలు, అల్లం వేసి మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టి పక్కన పెట్టుకోండి. ఇంకో గిన్నెలో కొద్దిగా శనగపిండి, ఉప్పు, కారం వేసి మనం బజ్జీలాగా వేసుకోవాలి. బాగుంటుంది. కొద్దిగా వంట సోడా కూడా వేసుకోండి, సాఫ్ట్గా ఉంటాయి. ఇప్పుడు వేడెక్కిన నూనెలో ఈ శనగపిండిని మనం బజ్జీలాగా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ముందుగా మజ్జిగ కలిపి పెట్టుకున్నాం కదా, పిండి వేసి అది స్టవ్ మీద పెట్టాలి. స్టవ్ మీద పెట్టి ఉండలు కట్టకుండా కాసేపు కలుపుతూ మరగనివ్వాలి. ఇందులోనే కొన్ని బచ్చలాకులు, ఇంకా కొత్తిమీర, కరివేపాకులు కూడా వేసి మరగనివ్వాలి. అలాగే మనం ఇందాక పచ్చిమిర్చి పేస్ట్ చేసుకున్నాం కదా, దాన్ని బరకగా చేసుకోవాలి, పేస్ట్లా చేసుకోకూడదు. ఆ బరకగా చేసుకున్న పేస్ట్ని కూడా ఈ మజ్జిగ పులుసులో వేసి మరగనివ్వండి. మనకి ఇది మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే మనకి గడ్డలు కడుతూ అలాగా ఉంటుంది. సో చూడండి, మనకి ఇలా మరగాలి, బాగుంటుంది. అప్పుడే మనకి పిండి అనేది ఇలా బబుల్స్ బబుల్స్లా ఇలా మరుగుతుంటే మనకి Majjiga pulusu అనేది ఉడుకుతుంది అని అర్థం. మనం ఇందులో ముందు పోపు వేయలేదు కాబట్టి సపరేట్గా పోపు వేసి ఇందులో యాడ్ చేస్తున్నాను. అండ్ మనకి Majjiga pulusu అయితే అయిపోయింది. ఈ కన్సిస్టెన్సీలోనే ఉంటే బాగుంటుంది. మరీ చిక్కబడితే బజ్జీలు వేసిన తర్వాత ఇంకా పేస్ట్ లాగా అయిపోతుంది. సో ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న బజ్జీలను కూడా వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, మనకి ఎంతో టేస్టీగా ఉండే Majjiga pulusu రెడీ అయిపోతుంది. మనకి Majjiga pulusu రెడీ అయిపోయింది. బజ్జీలు వేస్తున్నాము. వేసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలాగే ఉంచి ఆ తర్వాత సర్వ్ చేయండి. అప్పుడు ఏంటంటే ఈ మజ్జిగ పులుసులో నానేసి ఈ బజ్జీలు అనేవి మెత్తబడతాయి, అప్పుడు టేస్టీగా ఉంటాయి. మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మరి ఎన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.